పాపం ఉన్నదాగది, బలం ఉన్నదాగది, కక్కొచ్చినాగది, కళ్యాణం వచ్చినాగది. కొండ మీద దేవుడు బాలచంద్రమతికి సంతాన బలమోడి కట్టినప్పుడు గడియల గంటల చూడు ఏమైతే ఉన్నది. వాడి బాలచంద్రమతి దేవి అమ్మ మదన సుందరి సువర్ణవయ్యారి, మదన సుందరి సువర్ణవయ్యారి, నేనొచ్చి నెలలే నెలకాల గంటి రావే వయ్యారి.
మదన సుందరి సువర్ణవయ్యా
మదన సుందరి సువర్ణవయ్యారి, నేనొచ్చి నెలలే నెలకాల గంటి రావే వయ్యారి.
మన సుందరి సువర్ణవయ్యా
మన సుందరి సువర్ణవయ్యారి, ఒక్కటి గడియల ఒకరి రావే వయ్యారి.
మన సుందరి సువర్ణవయ్యా ఊకరు కుక్కకు ఒకరి పకే రాజవయ్యారి.
మన సుందరి సువర్ణవయ్యారి, ఉండేది గడియల రూపులు మానే రావే వయ్యారి.
మన సుందరి సువర్ణవయ్యా రెండేసి గడియల్ల రూపులు మారే రాజవయ్యారి.
మన సుందరి సువర్ణవయ్యారి, మూడేది గడియల ముద్ద పిండము రావే వయ్యారి.
వేరవే వయ్యారి
సుందరి సువర్ణవయ్యా మైదాకు ముత్తాలు మరి మారి మీకు రాజదొరసారి.
మన సుందరి మన సుందరి నాలుగేది గడియల నవసందులాగే రావే వయ్యారి.
అవసందులే రావే వయ్యారి
మన సుందరి సువర్ణవయ్యా నలిగేసి గడియల్ల నావసందులే రాజవయ్యారి.
మన సుందరి సువర్ణవయ్యారి, ఐదేసి గడియల అవసందు రావే వయ్యారి.
మన సుందరి సువర్ణవయ్యా ఐదేసి గడియల్ల అందులో రావయ్యారి.
మన సుందరి సువర్ణవయ్యారి, ఆరేసి గడియల అడి పండుగ రావే వయ్యారి.
రావే వయ్యారి
మన సుందరి సువర్ణవయ్యా ఆరేసి గడియల్ల అరటి పండు కోరే రావయ్యారి.
మన సుందరి మన సుందరి నిన్న మొన్నట్లెక్క నిన్ను
నిన్ను లేకపోతే రావే వయ్యారి.
మన సుందరి సువర్ణవయ్యా నిన్న మొన్న డోలే నిన్ను లేకపోతే రావయ్యారి.
ఒకేసి గడియల ఒకరి పురుగు పుట్టి, రెండు గడియలు ఒకడు తప్పి, మూడు గడియల వరగ చూడు ముద్దపిండం ఏర్పడి, నాలుగు గడియల చూడు నవసందులు ఏర్పడి, తల్లి చంద్రమతి దేవికి కూర్చుంటే లేవతరం అయితే లేదు, లేతే కూర్చున్న తరం అయితే లేదు. బాబా చంద్రమతి దేవి ఐదు గడియల అవసరం అయ్యబట్టరా. అరే మదన సుందరి సువర్ణవయ్యారి, లల్లా పోయేటి నీడాల చూసే రావే వయ్యా.
మన సుందరి సువర్ణవయ్యా ఇళ్ళ మెరిగేది నీడాల చూసే రావయ్యారి.
కూర్చుంటే తరిగి లేవతరం అయితే లేదు, లేతే కూర్చున్న తరం అయితే లేదు రాయో.
అలలలలలలలలలలలలలలల.
ఓ రాములో, ఓ దేవుడు,
ఏ పెద్ద బొక్క కానాలే.
నువ్వెవరు?
నేనెవరంటే తెలుస్తలేదు నీకు?
ఎవరు నువ్వు?
నీ భర్త.
అయ్యో, అయితే నువ్వు సుత నా మొగనివేనా?
అంటే నీకు
నువ్వు ఎందుకు వచ్చినావు పాంచాను?
ఎందుకు వచ్చిందంటే మనకు కొడుకో బిడ్డో పుట్టింది, వంశం మర్రింది, రంది లేకుండా అయింది అనుకున్నా.
ఎవరికి మానక నువ్వు మంచం వెనక నేను కనుక్కో,
నాకేమైందే?
నీ కన్ను ఉన్నాయి కానీ అది లేకపో అదే బుద్ధి లేకపోయి అంట.
అదేవతి ఉన్నది ఉన్నది.
వద్దయా నీకు మందు పడతలేదు, మందు దాకయ్యా నేనంట. ఈయనంటాడు కదా, ఓ కర్రెలాంజే, ఓ బక్కలాంజే.
నువ్వు అన్నది అంత నిజమే, అందుకనే
నువ్వు చెప్తే నేను వింటానే? ధర తక్కువ మైలేజ్ ఎక్కువ, ధర తక్కువ మైలేజ్ ఎక్కువ, నెర్ర మందుకు అలవాటు.
అంటే నీ మొగడు ఒక్కడే తాగుతాడు, లోకం మీద అందరు మొగలు తాగుతారు పొద్దు.
నేను సుధ గట్టినే అనుకున్నా, వాడు బాగా వాడు వాడినాడు నన్ను వాడయ్యాడు, వాడు వాడినాడు వాడు వాడు నేను ఉంటా సారు. వాడు వండడు నన్ను వాడనియ్యడు.
ఏ రామా,
మొన్న గిట్టే బాగా తాగచ్చిండు, తింటాడు కావచ్చు. అన్నం వేసిన అన్నం తినద్దు కంచాన ఒక్క తన్ను తన్నిండు.
ఏ తినాలే,
తన్నినా నా మొగడే, తాగచ్చినా నా మొగడే, గుద్దినా నా మొగడే. పంటడు కావచ్చు మంచం వేసిన మంచం వేసి పండద్దు, వాడు వండడు నన్ను వండనియ్యడు.
ఏ పండాలే.
మంచాన్ని గొర్రె గొర్రె గుంజుకొచ్చి దుర్గమ్మ దుగ్గుడు ముంగట ఎత్తేసిండురా.
మరి నీ మొగడు తాగినాక దుర్గమ్మ దగ్గరికి ఇట్లా వంటడా అయింది.
నేను సుత గట్టినే అనుకున్నా, ఇక రెండు కాలు దిక్కున దుర్గమ్మ దుట్ట పెట్టిండు. ఇక నన్ను అనలేక వానికి నాకు మాటలేవా, ఇక నన్ను అనలేక అంటాడు కదా, ఓ దుర్గమ్మ నీకు దుబ్బులోనే ఎందుకే దురుగు, నీకు ఈ ఆటపిల్ల ఎందుకే దురుగు, ఓ దుర్గమ్మ నీకు గురుగులేందుకే దురుగు, నీకు మొంటలేందుకే దురుగు, ఓ దుర్గమ్మ నీకు పిక్కలు దొడ్డి నీకు పిల్లలు కాలే దురుగు. గా దుర్గమ్మ ఎక్కడ పిల్లలు చేయగా చూసినావురా?
ఏ దుర్గమ్మ పిల్ల చేసేదంటే ఇంటికి ఐదారు గల దుర్గమ్మలో ఇక దుబ్బులో కరువు అవుదురు.
వాడు వండడు నన్ను వండనియడు.
మరి అయినాగా నువ్వే మనిషివే, వాడిని వానికి ఇస్తే వాని మంచాల వాడు వాడుకోపోను.
ఎందుకురా వానికి ఎదిరిచ్చేది?
పల్లె వాళ్ళు అన్నం వచ్చితే తిని మంచాల వండుకోను.
పల్లెవుల అన్నం ఆగేసి ఇస్తాను, వాడు పల్లెవులు కలుపు కింద కలుపుతాడు. వాడు
మరి ప్రేమ వల్ల పిల్లానికి కలిపి తినబెట్టపోయినావు.
తినబెడదామని ఏమోనాడు తినబెట్టపోయినా అన్నం తిన్న నా ఏలు వరకు గుంజి కాదు.
ముండా ఒక్కనాడు తినబెట్టి రోజు ఊరు ఊరు కంటావు.
ఆడ కూర్చోపోమ్మని
అయినా మీది పద్ధతి కాదయ్యా, అన్నం తినాలి కనుక ఏది దొరుకుతావయ్యా?
రాయ్యా రాయ్యా, మన రాత మంచిగా లేదురా.
అప్పుడు దాచిపెట్టి ధర్మకంత చూసామా మందసల వాళ్ళకి వెళ్ళిపోతానా అని ఎట్లా పోతున్నది ఓ తల్లులారా, ఎట్లా పోతున్నది? అలా సోజారో సోజారో నాగమని అడవిలో
సోజాలో సోజాలో నాగమణి, పొల్ల బుగ్గ గుండ్రగత్తంది.
అల్లల్లా నేరాడి అల్లా నేరాడి సోజాలో సోజాలో నాగమణి అడవిలో అదే చిలక
నల్ల నేరాడి ఎల్లో నేరాడి సోజాలో సోజాలో నాగమణి అడవిలో వదిరమన
గుణగుణ మామిడి గుణ మామిడి సోజాలో సోజాలో నాగమణి అడవిలో అదే చిలక.
గున్నమామేడి గున్నమామేడి సోజాలో సోజాలో నాగమణి అడవిలో వదిరమన
పట్టు బండి జోడెడ్ల బండి గుంజర బండి జోడెడ్ల బండి బండా పిలగో ఓ రాములయ్య, నీ అక్కర పిలగో ఓ రాములయ్య.
రాములయ్య నీ వత్తర పిలగో రాములయ్య.
మూల మూలల కాడ, మూల మూలల కాడ, మూల మలుపుల కాడ, ముచ్చట పెట్టే కాడ, ముద్దులాడే కాడ, బండి పైన పిలగో ఓ రాములయ్య, నీ అక్కర పిలగో ఓ రాములయ్య.
బండి పైన పిలగో రాములయ్య, నీ వత్తర పిలగో రాములయ్య. గీరడిక్కు బారబంబు ఏం చేయాలి పట్టణం మీ అత్తది.
ఆయన అక్క
లే అంతవా నాకు ఎరికే.
నీ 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 దివ్య నువ్వే తిరుగుతలేవు,
బావా మీ అక్క తిరుగుతలేదు ఆ రోలు ఇటు తోలు తెల్లగిరి తెత్త ఇటు తోలు అలకా తిరుగుతుంది.
తిరుగుతలేవు.
నీ నోట సాడంతా ఈ నిన్ను బొంద పెడతా నిన్ను పోయి
మూల మూలల కాడ, మూల మలుపుల కాడ, ముచ్చట పెట్టే కాడ, ముద్దులాడే కాడ,
నాశనమైపో, నిన్ను ఆయన అయిపో నీ
తెల్లది తెల్లది
బండి పైన పిలగో ఓ రాములయ్య, నీ అత్తల పిలగో ఓ రాములయ్య.
తప్పు.
బండి పైన పిలగో రాములయ్య, నీ వత్తర పిలగో రాములయ్య. ఏయ్ నీ ఆట నీ పాట నేను ఏగబోయే లోట
అగో గిరీష్ పెట్టాను తిరగదు తెల్లది.
అది ఊపేకాడు ఊపుతుంది, తిప్పకాడి తిప్పుతుంది.
అరే చేతకాడి చెప్తాను రాయ.
చీర కట్టిన కాడ, చింగులు ఎక్కిన కాడ, బొట్టు పెట్టిన కాడ, మొగలు దిద్దిన కాడ, బండి పైన పిలగో ఓ రాములయ్య, నేను అత్తల పిలగో ఓ రాములయ్య.
బండి పైన పిలగో రాములయ్య, నీ వత్తర పిలగో రాములయ్య.
గడ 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 గడ.
మరి కట్టే నానే.
దాని మీద చూస్తే రాను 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 మంత మంది ఎవరికేనా ఆయన వారి డోలుడా.
ఏంటిదే బొక్కదానా?
గివ్వేనా మంత్రసాల కొంపలు?
మంత్రసాల కొంపలంటే యూరోలు అనగోటి మత్తుల వెళ్ళి అంటారు. మంత్రసాని వాడనాలే, అనరాకపోతే ఇల్లులో అనాలమ్మా.
అంటే రాక నేను ఎడితే రేగి నువ్వు పెడతానవా?
రేగే నువ్వు పెడతావు, రాకనే నేను పెడతాను. ఇక్కడ ఎల్లక్క లేదమ్మా.
గా ఎల్లక్కున్నది ఎటువేంది?
ఎల్లక్క పోయిన శుక్రవారం ఆకిట్లా తెల్లెలకలు చూసి ఎల్లెలకలు పడితే నడిపిరిగి 4 రోజులే కరీంనగర్ నడుము కట్టు కడతారు. ఉన్నదో మురిపోయిందో తెలియదు. ఎల్లక్క లేదమ్మా.
ఎల్లక్క అంటే అటువేంది? గా ముత్తక్కున్నదా?
ముత్తమ్మ అంటావు. ముత్తమ్మకు 37 మంది మగపిల్లలు పుట్టిర్రు. ఆడపిల్లలు కావాలని అమెరికా పోయింది. అది అమెరికా దాన్ని ఎంత సందం వరవలేక పాస్బుక్ లో పట్ట చేసుకున్నాడమ్మా.
అలాంటి దానికి మరి 37 మంది మగ పోరగాళ్ళు పుట్టినాక అది ఇంకా ఉన్నది, దాని గర్భసంచి పుల్లు కాలి పడుకో.
ఎందుకంటే గడక మాడిసెక్కలు గట్టుకున్నదాట, అందుకనే పోయింది.
అలాంటి అటువేంది గా లతున్నదా?
లత లేదు, లత లండన్ పెండ పోయింది.
ఎటుపోయింది? అంటే ఈ ఊరు గొడ్లు పెడతలేవా పెండ?
ఈ ఊరు కొట్లు వారకాలం తిన పసక పసక తిని పచ్చగా పుర్రు కొడుతున్నాయి.
మరి ఈ ఊరు మానంత ఏం చల్లుకుంటారు?
ఈ ఊరు మందంతా లండన్లో కొమ్మట్ల బ్రాహ్మణులు సర్రమైసూరు బియ్యం తిని నున్నగా పోతారు. ఆ పెండ తెచ్చుకొని సాంపేసుకుంటారు. నువ్వు దేవుని గద్దెలుకొని దీపం ముట్టి రాయేసుడు.
చిన్ని పెండ పాడుగాను కదరా. గా బేబీ ఉన్నదా?
బేబు లేదమ్మా, వాళ్ళ అత్త పెద్ద మనిషి అయితే పోయింది.
ఎటుపోయింది? లంజ కొడుకు నువ్వు పెట్టే మనిషి రా, ఏ లెక్కల గారు వేళ్ళకి అత్త పెద్ద మనిషి అయితే అదిరా.
అరే గట్ల కాదమ్మా, వాళ్ళ అత్త 60 ఏళ్ళ పెద్ద మనిషి పల్లెటూరులో ఉంటది. కోడలు అమెరికాలో డ్యూటీ చేస్తుంది. అత్త దగ్గర పోయి కులభత్యం ఇచ్చి మంచి చెడు మాట్లాడి చూసిరాని పోయిందో అన్నా.
మరి అత్త దగ్గర కోడలు వస్తుందని అయిపోయి కోడల దగ్గరికి అత్త పోయిందన్న అయిపోయా. అత్త పెద్ద మనిషి ఏందంటే అని వీని ఎత్తు వల్ల అత్త చూస్తే
నీ అత్త గుర్రం నీ గుర్రం
ఎగిరి గద్దలేదు అంత పోడుకు. నీ అందుబాటులో వాళ్ళరా.
నా అందుబాటులో గుడ్డిరామ్ ఉన్నది.
గుడ్డిది పని మంచిగా చేస్తుందా?
చేత్త చేత్త మన కంప్యూటర్ కూడా ఏబిసిడీలు కొడితే కట్టుకున్న కాగితం బయటికి వెళ్ళి నడిచిట చిట్ పట పని చేస్తుందమ్మా.
ఓ గుడ్డిరమ్మా, అది గుడ్డిదేనా వరుస పెట్టానా?
ఏ చిన్న వరుస పెట్టుకో అమ్మా, వరుస పెట్టి పిలిస్తేనే ఓ అంటది మరి.
అంతేనా? ఓ గుడ్డిరమ్మ వాదినే
ఆ కోళ్ళున్నాయి కోళ్ళు.
నా సారదాగా నా అమ్మడిదారు పాడుకో.
ఏ గట్ల కాదు, నీ దగ్గర తరాదు ఉండే, మా దగ్గర బార్త ఉండే. అయితే మా బార్త చేసింది తరాదు లేదు, జోకుదామని చూస్తానమ్మా.
నీ పాడు నీ పాడులో
తగ్గెట్లా.
గుడిసెలు కన తల్లి కాదు నాయో. ఓ వీళ్ళ కాలు గడ్డ పెట్టి గుడ్డలు కప్ప వీళ్ళ బొత్తాలు బోరి అయ్యా. కింది బాడ పోయి మీది బాడ కొరికి పోయి వచ్చే వరకు మళ్ళీ ఒకళ్ళు ఉరికేస్తాను. స్నానం చేస్తే కొసెంటికలు ఎంతో నీళ్ళు.
అంటే పుణ్యానికి వస్తానవా పుట్టానికి వస్తానవా? 15,000 రూపాయలు 2 పులి బాటిళ్ళు ఆడ వంట తాయి రావాయిరా రెండింటి దగ్గర.
అగో చూసుకో అయ్యగొడుకుల సవాలు. పోరా అది వాయి మరి పిలిచినప్పుడు నువ్వు అన్న
ఇప్పుడు అయ్య కొడుకులు ఉంటా అది రెండు తర్వాత ఆయన అయ్యాని కొడుకుని. కానీ నువ్వా మా తాత కొడుకు బామ్మరిదైతు.
నేనేమైతే మరిదినైతేనా ఓ చేసుకోముండా వరుస చంపినవే నువ్వు.
గుడిసెలోనే కన తల్లి కాదు నాయో. ఏందయ్యో ఇంటి ముందర ఎవరో ఉన్నారు, పోయి చూసిరాపో.
ఏందేవా ముసల్దానా, మన ఇంటి ముందు కావాలి వచ్చారు, నన్ను పోయి చూసిరమ్మంటావా? ఆడోళ్ళు అయితేనేమో గుడిసేదోళ్ళు, మొగోళ్ళు అయితే అటు వెళ్ళగొట్టుకో.
ఆడోళ్ళు అయితే నువ్వేం చేసుకుంటావు, మొగోళ్ళు అయితే నన్ను ఎడేళ్ళ కొట్టుబడరు.
అరే నీకేమో కళ్ళు లేవా, నాకేమో రెండు లేవా? తెల్లారి గుడిసెలకి దీపం ముట్టియాలి రమ్మని పో అంటన్నా.
అట్లంటానవా? ఓ ఈయనే నా పెనివిటి.
ఇదేమో నా పిల్లలు లవ్ మ్యారేజ్
ఓ వీని వయసు వీని ఉండగా వీని వయసు ఒక్కలుగా ఆగిండా, ఎత్తెత్తు గోడలు ఎక్కి దునికి ఏ మంది నా సమితి గోస కొట్టిందో దునికి దునికి వాని రెండు రెండు వేడి వాని సేవ చేయంగా నాకు అందు వేడి.
కొద్దిగా దూరం నాకు తెలియదు బావతనికి.
అయ్యా నామనాయ్యా దేవుడా,
నావనయ్యా దేవుడా,
అయ్యా నామనాయ్యా దేవుడు.
నావనయ్యా దేవుడా.
ఓ ముసల్దానా, నీ కన్ను తినేటప్పుడు కిందోటి మీద అటుగా అరెడు బోనికి మంచిగా కొడతానమేమే.
ఓ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినే అలవాటు నాకు.
ఎక్కడేమి లేకపోతే రోడ్డు మీద కూర్చొని మేకలను చూసుకుంటూ తింటాడు, డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తింటాడట.
నీ వయసు పారుగా
అబ్బో ఆడోళ్ళ కొడుకా, మగోళ్ళ బిడ్డో, ఆడోళ్ళ కొడుకా, కళ్ళుగా నావడై.
ఆడలా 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 కళ్ళుగా రావడి.
ముసలాంజముండా, ఇంకేం జరుగుతుందో ఇంకేం జరుగుతుందో అని నేను చూస్తానా? నీకు ఆడలు తెలుస్తలేదు, మొగలు తెలుస్తలేదా?
ఓ నా కళ్ళు కనబడతలేవు బిడ్డ, ఎందుకు వచ్చినావు?
మా దొరసాని డెలివరీకి ఉన్నది నన్ను తోలింది, నేను తీసుకురమ్మన్నదమ్మా.
ఆగు ఆగు ఆగు, నా వంతోటి చెప్పాను.
అంటే నీ గీడికి ఇంకా మొగడు చూస్తున్నాడానే?
ఓ నేనేం చేయాలి బిడ్డ, నేను ఈడుకున్నప్పటికైనా మా పెద్దక్కకు పెళ్ళే కాలే.
అయ్యో నువ్వే గిట్టున్నావు, ఇంకా పెద్ద ఎట్లున్నదో బాంచను.
ఓ నాకేమైందిరా బోడుకో.
పోయి ముసలైన జబ్బు సోకు నువ్వుకెత్తాను ఇంకా దీనికి.
నేను ఇప్పటికైనా ఏర చిన్నోని బాడేసి దసరా బుల్లో రైకదోడు రైలు పట్టంతో రైకదోడు బాటపోటీ పోతాడా నా నడక నా వంజ చూసి బేబీ ఇప్పటికైనా 22 ఉన్నదో అనుకుంటారు.
అంటే 22 అంటే 46 56?
అయితే ఇక ఎంతైనా చూడు, ఈయనను వచ్చేసాడు, ఈయన నా యొక్క కన్ను కొడతాడు చీకటి. అప్పైనా మంచిగా కుప్ప కుప్పకే ఉన్నాడు ఒక్క దగ్గర. అయితే అయితే అయ్యా గిరాకీ వచ్చింది పోతానా పైలవిగా
ఇక వైరాపో సల కూడా వైరాపో.
గుడిసెలో కనతల్లి కాదు నాయో.
ఏ
దొరసాని లోగిల వేడికి వెళ్ళిపోతామన్నదే. అని కుడి భుజం మీద
తని కుత్తెపు రైకలు మెరియా, తని రమ్మంటరాజుల తెలియా, తని పేరే తరంగదరియా, తని పేరే తరంగదరియా.
దాని పేరే తరంగదరియా, దాని పేరే తరంగదరియా.
అని ఎడో భుజం మీద
కడవా తని ఎజంటు రైకలు మెరియా, తని రమ్మంటరాజుల చెలియా, తని పేరే తరంగదరియా, తని పేరే తరంగదరియా.
దాని పేరే తరంగదరియా, దాని పేరే తరంగదరియా.
అని ఇంటి ముందడొక యాప
దాని యాపల నాదొక్క పాప, తని రమ్మంటరాజుల చెలియా, తని పేరే తరంగదరియా, తని పేరే దరియా
దాని ఇంటి ముంగట యాప, దాని యాపల ఒక పాప, అది రమ్మంటే రాదుర తెలియ, దాని పేరే తరంగ దరియా, దాని పేరే తరంగ దరియా.
దాని జడలో ఉన్నది ఒక పువ్వు, దాని పువ్వులలో ఒక నవ్వు,
దాని రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా.
దాని జడలో ఉన్నదొక పువ్వు, దాని పువ్వులలో ఒక నవ్వు, అది రమ్మంటే రాదుర తెలియ, దాని పేరే తరంగ దరియా, దాని పేరే తరంగ దరియా.
నువ్వెందు ముత్యాల కడవా, దాని ముందరి సింగులు మెరువా.
ముత్యాల కడవ, దాని
రమ్మంట రాదుర
చెలియా దాని పేరే సరంగదరియా.
దాని పేరే తరంగ దరియా.
అసలే వసంతాన్ని దొరకాలి. మంత్రిచ్చిన నీళ్ళు కన్ను ఏనాడు ఇచ్చిండ్లు
ఆడవిల్లవే నాడు చంద్రమతి దేవి. పాపం ఉన్నదాగది, బలం ఉన్నదాగది, కక్కొచ్చినాగది, కళ్యాణం వచ్చినాగది. మంత్ర సాడి వచ్చి మంత్ర నీళ్ళు ఇచ్చినప్పుడు కన్న తల్లి చంద్రమతి గడియల్ల గంటల చూడు, గడియల్ల గంటల్లో ఏమైతే ఉన్నది?
చంద్రవతి.
అమ్మ రాములో నేనేమి చేదు, దేవులో నేనెంత పోదో, రాములో నేనేమి చేదు. అమ్మా మాయ మరాల నేను అందులో నా చరణమో, అమ్మా మాయ మరాల నేను అందులో నా చరణమో, అమ్మా మాయ మరాల. కొండలో నొప్పులు వచ్చే నాకు దెబ్బలో దేని బాయే,
కొండలో పొలచే
కొండలో రన్న పొలచే నాకు దెబ్బలో తెలిపాయే, కొండలో రన్న పొలచే
చుట్టాల విడిపియరమ్మా
చుట్టాలు వెళ్ళిపోయారమ్మా, నా చుట్టూ కూర్చుండరేకమ్మో, చుట్టాలు వెళ్ళిపోయారమ్మా.
రాములో నేనేమి చేతు, ఇక దేవులో నేనెంత పోదో, రాములో నేనేమి చేతు.
రాములో నేనే వచ్చేదో, దేవుడు నేనంటే పోదో, రాములో నేనే వచ్చేదో.
అమ్మ వాడకట్టు తల్లులారా, నా వాకిలన్న బుద్ధి బోరో, వాడకట్టు తల్లులారా.
వాడకట్టు తల్లులాల, నా వాగిలన్న బుద్ధి పోలే, వాడకట్టు తల్లులాల.
అమ్మ ఉరుగుండే ఉరుగు నట్టాయే, బ్రహ్మాండం వరి నట్టాయే, ఉరుగుండే ఉరుగు నట్టాయే.
ఉరుములే ఉరిమినట్టాయే, బ్రహ్మాండమే ఉరిగినట్టాయే, ఉరుములే ఉరిమినట్టాయే.
నాకు కొండలో నొప్పులు వచ్చే, నాకు తెప్పలో లేదని బాయే.
నాకు దెబ్బలో తెలిపాయే కొండలో లేన పొలచే.
కొండలో రన్న పొలచే, నాకు తెప్పలో తెలిపాయే, కొండలో రన్న పొలచే.
ఓ దాసి, మనకి ఇల్లని దేవతలుగా దుర్గవతానికి మొక్కు.
ఓ ఏందో ఇగో దుర్గావతాలు ఇప్పుడే వచ్చింది, దుప్పట్లున్నది గుట్టెంచారు పురాగా తీస్తా పొద్దుగాల.
ఓ బోరిముండా. అయితే ఓ దాసి, మన కులాచారం అనగా కోరి దేవుని మొక్కు
ఓ పౌరెల్లి నీకు ఎంత నువ్వు దూరం ఉన్నది మొత్తం కానీ.
అంతేనా? ఓ నర్మదేవో మహారాజా,
పరమదేవయ్యన మహారాజా, పరమదేవయ్యన మహారాజా, పరవుటేడి గడబాల
నర్మదేవో మహారాజా, బలబుడ్డేటి గడిలో పార నా చెట్టు తర్వాటేనా భవిష్యత్తు పోతారు పట్టేనా, చుక్కలన్నీ రోబెక్కడిలేనా, గురుడైతే కైవాసున్నారా, రేపైతే రామాబ్రాయేనా, మరుదుకాలే వస్తా ఉన్నాయా, బ్రహ్మాండమే వస్తున్నారా, ఎడపాదం ఎందుకు దాన్నేనా, అప్పుడైతే 60 అప్పుడైతే 60 లోపల పది చెట్ల పదులు పట్టే గురి చెట్ల ఇతరు పట్టే ఇతరన్నీ ఎక్కడిలే గురుడైతే కైవాడే రేపుడైతే బాబురాయే మరుసుక్క కొత్త ఉన్నా బ్రహ్మాండం కొత్త ఉన్నా పంచోలే బాబుడైతే బయట కూడా నేను పడ్డారా.
వాళ్ళు చూస్తా ఉన్నారా? వీడు వీడు నా లంగ ఉన్న చీర గురితే లంగవా నన్ను చూస్తాను. అవి లంజ గుంజిగాడు ఉన్నట్టే ఉన్నాడు పోరడు పోరన్నట్టు చేస్తాను. అయ్యా అయ్యా వారే వారు చూస్తా ఉన్నారా? దాసి బిడ్డల ధర్మకంతాలు, దాసి బిడ్డల ధర్మకంతాలు, తల్లి కంటే చాలా మతాలు చెవుల దూరు పెడతా ఉన్నారా? రంగి జాజోళ్ళు కాదు. ఆనాడు ఎంత చూడు ఒక కొడుకు పుట్టినాడు. చంద్రావతికి ఒక కొడుకు పుట్టినాడు. కానీ గాలించి దొరసాని చేతుల పెట్టిండ్రు. ఓ తల్లి చంద్రావతిది, లేక లేక నీకు చక్కని కొడుకు పుట్టిండు తల్లి.
అగాదోడు ఆనాడు కన్న తల్లి చంద్రవతి బదురు కొడుకులు లేరు, బదురు బిడ్డలు లేరు. వరుడు చెట్టు కొక్క గోలన గర్భవాసం నాకొక్క కొడుకురా. కోడి పూజలు కోడి నోవులు నోవంగా ఒక్క కొడుకు పుట్టిన కొడుకు మొక్కలు చూస్తే ఎంతో అందం ఉన్నదిరా. అక్కడికి నడివా కొడవలి బిడి వంక సుక్కల్ల నా కొడుకు ఎంతో చక్కదానమే. కళ్ళల్లో కలవరేక పళ్ళల్లో బలవరేక ఈ వింజమాల బొడ్డె వంకల అనుకున్న మాట వల ఇది కోరుకున్న మాట కొంగుల పడ్డది. కాకా కాకా సంతానమైన వాళ్ళకు ఎంతో సంబరమాట, ఎంతో సంతోషమాట. ఆ కొడుకుని ఎత్తుకొని లాట మందు ముద్దు పెడతా. చా ఎత్తబోను కొడుకులు అనుకున్న ఏడవ అడవిలో పుట్టింది. కావాల అయ్యే కన్న కొడుకులు ఉండాలి, కన్నది చని కన్న బిడ్డలు అన్నారు. లంగైన దొంగైన ఒక కొడుకు ఉండాలి. కొడుకు ముఖం చూసుకొని సంబరపడతా ఉన్నదా? తిరులోలికించే సిన్ని నవ్వులే.
మణిమాణిక్యాలు.